Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో నేను రెగ్యులర్గా దోశ ఇడ్లీలోకి చేసుకునే పల్లి చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో అరకప్పు వరకు పల్లీలను వేసుకొని పల్లీలను లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పల్లీలన్నీ కూడా బాగా వేగుతాయి. మనం హై ఫ్లేమ్లో వేయించుకున్నట్లయితే పైకి తొందరగా పొట్టు వచ్చేస్తుంది, కానీ లోపలైతే పచ్చిగానే ఉంటుంది. కాబట్టి నిదానంగా లో ఫ్లేమ్లో ఇలా వేయించుకుంటే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న పల్లీని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక మూడు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. మీరు ఇక్కడ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే అర టీ స్పూన్ జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత మనం వేయించుకున్న పల్లీని కూడా వేసుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పుని, అంటే వేయించిన శనగపప్పును వేసుకొని చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకున్నాక ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం మిక్సీ జార్లో వేసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు వేసి తగినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ బట్టి మీరు వాటర్ని యాడ్ చేసుకోవాలి. తాలింపు కోసం స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చి శనగపప్పు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని తాలింపును బాగా వేగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి ఉంచుకున్న చట్నీలో వేసేసుకోవాలి. మీకు ఇక్కడ చట్నీ ఎంత కన్సిస్టెన్సీ కావాలంటే అంత వాటర్ని కలుపుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా దోశ ఇడ్లీలోకి ఈ చట్నీ చాలా బాగుంటుందండి కాంబినేషన్గా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.